Welcome to Telugu updates. రాష్ట్రంలో సిపిఎస్ విధానాన్ని రద్దు చేస్తూ పాత పెన్షన్ పద్ధతిని అమలు చేయాలని, ఉద్యోగులకు మధ్యంతర భృతి చెల్లించాలని, కాంట్రాక్ట్ ఉద్యోగులను క్రమబద్ధీకరించాలని ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పెన్షనర్ల జేఏసీ డిమాండ్ చేసింది. జేఏసీ పిలుపు మేరకు శనివారం అన్ని కలెక్టరేట్ల వద్ద ఉద్యోగులు తమ నిరసన తెలియజేయగా, విజయవాడలో పశ్చిమ కృష్ణ జేఏసీ ఆధ్వర్యంలో ధర్నా చౌక్ వద్ద ఉద్యోగులు ధర్నా నిర్వహించారు. కార్యక్రమానికి విచ్చేసిన జేఏసీ చైర్మన్ అశోక్ బాబు మాట్లాడుతూ సిపిఎస్ రద్దు కోసం ప్రభుత్వం వేసిన కమిటీతో ప్రయోజనం లేదన్నారు. కమిటీ నివేదిక ఇచ్చేందుకు 3 నెలల సమయం పడుతుందన్నారు. అప్పటికి ఉద్యోగులకు సానుకూలంగా నివేదిక వచ్చినా ఎన్నికల కోడ్ అడ్డొస్తుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం సిపిఎస్ రద్దు చేస్తూ అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపాలని డిమాండ్ చేశారు. 11వ పీఆర్సీ నివేదిక ఇచ్చేందుకు 8 నెలలు పడుతుందని, అమలు మరింత జాప్యమవుతుందన్నారు. ఉద్యోగులకు IR చెల్లించాలని, కాంట్రాక్ట్ ఉద్యోగులను క్రమబద్ధీకరించే అవకాశం లేకపోతే వారికి రెగ్యులర్ ఎంప్లాయీస్తో సమానంగా అన్ని రకాల బెనిఫిట్స్ వర్తింపచేయాలని డిమాండ్ చేశారు. కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సాధారణ సెలవులు, గ్రాట్యుటీ, హెల్త్ కార్డులు ఇవ్వాలని చెప్పారు. 4వ తరగతి క్యాడర్ పోస్టుల్లోనే ఎక్కువగా కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ పద్ధతిని ప్రభుత్వం అవలంబిస్తుందని చెప్పారు. భవిష్యత్తులో ఆ క్యాడర్లో రెగ్యులర్ ఉద్యోగులు కనిపించే పరిస్థితి కనిపించడం లేదని చెప్పారు. వచ్చే నెల 8, 9న దేశవ్యాప్త కార్మిక సమ్మెలో ఉద్యోగులు కూడా పాల్గొని మద్దతు తెలుపుతామని, దీనిపై జేఏసీ నేతలంతా చర్చించుకొని కార్యాచరణ ప్రకటిస్తామని చెప్పారు. జేఏసీ ఆందోళనకు సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు సిహెచ్ బాబురావు మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిత్యావసర ధరలు రోజుకో విధంగా పెరుగుతూ ఉంటే ఉద్యోగుల వేతన పెంపు ఏడాదికోసారి ప్రభుత్వం నిర్ణయిస్తుందన్నారు. ఇప్పుడు అది కూడా లేకుండా పీఆర్సీ, ఐఆర్పై ప్రభుత్వం కాలయాపన చేస్తుందని విమర్శించారు. కాంట్రాక్ట్ ఉద్యోగుల క్రమబద్ధీకరణకు కోర్టు తీర్పు అడ్డుగా ఉందని సాకులు చెబుతున్న ప్రభుత్వం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలనే తీర్పుకు ఎందుకు అమలు చేయడం లేదని ప్రశ్నించారు. యూటీఎఫ్ కృష్ణా జిల్లా ప్రధాన కార్యదర్శి మనోహర్ మాట్లాడుతూ సిపిఎస్పై ప్రభుత్వం అనుకూలమో ప్రతికూలమో ఇప్పటికైనా స్పష్టం చేయాలన్నారు. ఇప్పటికే పెండింగ్లో ఉన్న 2 డిఏలు చెల్లించాలని చెప్పారు. ఏపీటీఎస్ రాష్ట్ర అధ్యక్షులు కె వెంకటేశ్వరరావు మాట్లాడుతూ ఉపాధ్యాయులకు నోషనల్ ఇంక్రిమెంట్ అమలు చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వంలో పనిచేస్తున్న ఉద్యోగులందరికీ పీఆర్సీ అమలు చేయాలన్నారు.